16 ఏళ్ల తర్వాత జనగణన గెజెట్ నోటిఫికేషన్ విడుదల చేసిన కేంద్ర హోంశాఖ. కాసేపట్లో మంత్రులతో సీఎం రేవంత్ భేటీ, పలు కీలక అంశాలపై చర్చించే అవకాశం. విశాఖకు చేరుకున్న CM Chandrababu beach road AU grounds లో యోగా డే వేడుకల ఏర్పాట్ల పరిశీలన. 4 గంటలుగా కొనసాగుతున్న kcr విచారణ, ఫార్ములా ఈ రేస్ కేసులో ఏసీబీ ప్రశ్నల వర్షం. ఎన్ని ఇబ్బందులు పెట్టినా వెనక్కి తగ్గం, అక్రమ కేసులకు భయపడేది లేదన్న kcr. అవసరమైతే 300 సార్లు విచారణకు పిలుస్తారు, kcr పై ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ ఘాటు వ్యాఖ్యలు. కొండపల్లి మున్సిపల్ చైర్మన్ ఎన్నికపై వీడిన ఉత్కంఠ, మున్సిపల్ చైర్మన్ గా టీడీపీ కైవసం. జనగామ జిల్లా తమ్మడపల్లిలో వరకట్నం వేధింపులు, భర్త ఇంటి ముందు భార్య బైఠాయింపు. ఆదిలాబాద్ జిల్లాలో రోడ్డు ప్రమాదం, ఇద్దరు మృతి, ముగ్గురికి గాయాలు. తిరుపతి జిల్లా శ్రీహరికోటకు బాంబు బెదిరింపు, షార్లో తీవ్రవాదులు ఉన్నారంటూ ఫోన్ కాల్. 50% డిజిటల్ లావాదేవీలు యూపీఐ ద్వారానే, డిజిటల్ విప్లవం గేమ్ చేంజర్ గా నిలిచిందన్న మోడీ. నేడు మాజీ సీఎం రూపానీ అంత్యక్రియలు, నేడు గుజరాత్ వ్యాప్తంగా సంతాప దినం. శ్వాస తీరుని బట్టి మనిషిని గుర్తించొచ్చు, తాజా అధ్యయనంలో గుర్తించిన శాస్త్రవేత్తలు. సీజీఎల్ఈతో 14,582 పోస్టుల భర్తీ, నోటిఫికేషన్ విడుదల చేసిన కేంద్ర ప్రభుత్వం. ఆస్ట్రేలియాలో పోలీసుల కర్కశత్వం, భారత సంతతి వ్యక్తి మృతి. భారత్ నుంచే చైనా బ్రాండ్ల ఎగుమతులు, కేంద్ర ప్రభుత్వ సుస్థిర ప్రోత్సాహకాలే కారణం. లక్నోలో హజ్ యాత్రికుల విమానానికి తప్పిన ముప్పు, ల్యాండింగ్ సమయంలో విమానం టైర్ నుంచి పొగలు. మరో ఎయిర్ ఇండియా విమానంలో సాంకేతిక లోపం, హాంకాంగ్ నుంచి ఢిల్లీకి బయలుదేరిన విమానంలో సమస్యలు. ఇజ్రాయెల్ భీకర దాడులు, బంకర్లో తలదాచుకుంటున్న ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ. ఇరాన్లో బాంబుల మోత, మమ్మల్ని తీసుకెళ్లాలని భారతీయులు ఆందోళన.
ట్రంప్ను చంపాలని చూస్తున్న టెహ్రాన్, ఇజ్రాయెల్ ప్రధాని సంచలన వ్యాఖ్యలు. భారత్ పాక్ వార్ తరహాలోనే ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం ఆపేస్తా, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పునరుద్ఘాటన. యుద్ధ రంగంలోకి బ్రిటన్, అమెరికా, వరల్డ్ వార్ దిశగా ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం. ఈ ప్రపంచం మొత్తం వాళ్ళది కాదు, ఆసక్తికరంగా కుబేరా ట్రైలర్. లాభాల్లో కొనసాగుతున్న స్టాక్ మార్కెట్లు, 500 పాయింట్లకు పైగా లాభంలో సెన్సెక్స్.